శివాష్టోత్తర శతనామ స్తోత్రం చాలా విశేషమైనటువంటి అష్టోత్తరం దాన్ని స్కాంద పురాణంలో చెప్పారు స్కాంద పురాణంలో పార్వతీదేవికి శ్రీమన్నారాయణుడు ఉపదేశం చేశాడు పార్వతీదేవికి ఉపదేశం చేస్తూ శ్రీమన్నారాయణుడు ఒక మాట చెప్పాడు పార్వతీ ఇవి ఎంతో పరమ పవిత్రమైనటువంటి నామాలు ఈ నామాలకున్న గొప్పతనం ఏమిటో తెలుసా ఇవి తమంత తాముగా విశేషమైనటువంటి విన్నంత మాత్రం చేత చదివినంత మాత్రం చేత విశేషమైన ఫలితాన్ని ఇస్తాయి అన్నిటికన్నా గొప్పది ఏమిటంటే ఏదైనా చాలా తొందరగా ఒక కోరిక సిద్ధించాలనుకోండి వంచితార్థప్రదాయిని ఆ కోరిక తీరితే మీరు వృద్ధిలోకి వస్తారనుకుంటేనే అది పరమశివుడి చేతిలో ఉంటుంది ఆ న్యాయ న్యాయ నిర్ణయం అందుచేత మీరు ఏదైనా చాలా తొందరగా ధర్మబద్ధమైనటువంటి కోరిక తీరకపోతే ప్రమాదం అని అనుకున్నారనుకోండి అప్పుడు పెద్దలు చెప్తారు ఒక్కసారి శివాష్టోత్తరం చదువుకుని బయలుదేరండి అంటారు ఆ నూట ఎనిమిది నామాలు విన్నా ఆ నూట ఎనిమిది నామాలు చదివిన ఆ నూట ఎనిమిది నామాలలో రమించిన ఒక్క నామవర్థమైన